Hi students, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. V T G సెట్లో భాగంగా ఈరోజు తెలుగు సిలబస్లో మనం ఈరోజు చర్చించుకోబోయే పాఠం విరామ చిహ్నాలు. అంటే అతి చిన్న టాపిక్ విరామ చిహ్నాలు. ఈ విరామ చిహ్నాలు అనే టాపిక్ పైన మనకు ప్రతి క్వశ్చన్ పేపర్లో మనకు క్వశ్చన్ వస్తుంది. దాన్ని ఏం లేదు, సింపుల్గా గుర్తుపట్టడం. దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు, అంతే అంతే అడుగుతాడు. విరామ చిహ్నాలు యాక్చువల్లీ విరామ చిహ్నాలు అంటే ఏంటి అంటే మనం రాసేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ పదముల మధ్య లేదా వాక్యముల మధ్య కల విరామమును సూచించే గుర్తులు విరామ చిహ్నాలు అని అంటారు. విరామం అంటే ఆపడం అంతే. విరామ చిహ్నాలు యాక్చువల్లీ మనకు మొత్తం పది ఉంటాయి. మీ ఫోర్త్ క్లాస్ యొక్క టెక్స్ట్ బుక్లో మనకు కేవలం నాలుగే ఇచ్చాడు. ఈ నాలుగుటి పైననే మీకు క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఈ నాలుగును మంచిగా చర్చించుకుందాం. అందులో మొదటిది బిందువు. ఏంటి బిందువు? బిందువును ఏమంటారు? వాక్యాంత బిందువు. ఏంటి వాక్యాంత బిందువు? దీన్నే మనం ఫుల్ స్టాప్ అని అంటాం. ఇది వాక్యం యొక్క అంతంగా ఉంటుంది అన్నట్టు. అంటే ఎగ్జాంపుల్, రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు అని ఇచ్చాడు అనుకో, అయిపోయా వాక్యం అంతమైపోయింది. దీని యొక్క చివరిని ఏమిస్తారు? Full stop. కాబట్టి ఫుల్ స్టాప్ అంటారు. వాక్యం యొక్క అంతంగా మనకు వాడే చిహ్నాన్ని ఫుల్ స్టాప్ అంటారు. ఫుల్ స్టాప్ ఎట్లుంటుంది? బిందువు, బిందువు గుర్తు, ఫుల్ స్టాప్. ఇలా ఒక బిందువు ఉంటుంది, దాన్ని ఫుల్ స్టాప్ అంటారు. నెక్స్ట్ విరామ చిహ్నం ఏంటి అంటే కామ. కామాని ఏమంటారు? వాక్యాంశ బిందువు. బిందువును వాక్యాంత బిందువు అని అంటారు. అంటే ఫుల్ స్టాప్ని వాక్యాంత బిందువు, కామను వాక్యాంశ బిందువు లేదా స్వల్ప విరామ చిహ్నం అని అంటారు. ఇప్పుడు రాముడు అడవికి వెళ్ళాను, వాక్యాంత బిందువు, ఫుల్ స్టాప్ వస్తుంది. రాముడు కామ, ఇలా రాముడు కామ సీత కలిసి అడవికి వెళ్ళారు అంటే స్వల్ప విరామ చిహ్నం. ఈ వాక్యం మొత్తంలో స్వల్ప విరామం ఎక్కడ? రాముడు అని ఆపుతున్నాం కదా. తర్వాత ఇంకా వాక్యం ఉంది, రాముడు కామ సీత కలిసి అడవికి వెళ్ళారు. ఇది వాక్యాంశ బిందువు, దాన్ని కామ అంటారు. ఏంటంటారు? కామ. తర్వాత ప్రశ్నార్థక వాక్యం, ప్రశ్నార్థకం క్వశ్చన్ మార్క్. క్వశ్చన్ మార్క్ ఏముంటుంది మనకు టెక్స్ట్ బుక్లో? క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. ప్రశ్న ప్రశ్న తర్వాత వచ్చే మార్క్ క్వశ్చన్ మార్క్ అంటారు. రాముడు ఎక్కడికి వెళ్ళాడు? రాముడు ఎక్కడికి వెళ్ళాడు అంటే మనం ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి అక్కడ క్వశ్చన్ మార్క్ వాడాలి అన్నట్టు. అదే ఆశ్చర్యార్థకం, ఆశ్చర్యమైన. ఇప్పుడు ఇందాక మనం నా భాషా భాగాలలో అవ్యయాల గురించి చెప్పుకున్నాం కదా, దాని ముందంతా ఆశ్చర్యార్థకం. అమ్మో ఈ జూ ఎంత బాగుందో అన్నట్టు, అమ్మో ఇట్లా ఇది ఇచ్చి ఆశ్చర్యార్థకం అని అంటారు. మీకు ఈజీగా క్వశ్చన్ పేపర్లో ఏమి ఇస్తాడు అంటే ఒక వాక్యం ఇచ్చి ఇలా ఉండి ఈ వాక్యంలో గల విరామ చిహ్నం ఏది, దీన్ని ఏమంటారు? Full stop.
ఇది ఇస్తాడు. ఇది ఇచ్చి దీన్ని ఏమంటారు అని ఇస్తాడు. ఇది కామా. దీన్ని ఏమంటారు? ప్రశ్నార్థక చిహ్నం, అదే క్వశ్చన్ మార్క్. దీన్ని ఏమంటారు? అంతే, సింపుల్గా ఇవి ఇచ్చేసి వీటిని ఏమంటారు, ఈ వాక్యంలో గల విరామ చిహ్నం ఏది అని తెలుపుతారు. ఈజీగా గుర్తుపట్టచ్చు, ఈజీగా మార్కును మనం గెయిన్ చేసుకోవచ్చు.
హాయ్ చిల్డ్రన్స్, నేను మీ అంజి సార్, UNIVERSAL VISHWA GURUKULAM director. ఇంతసేపు మనకు సాయి చక్రవర్తి సార్ ఏం చెప్పాడు? విరామ చిహ్నాలు అనే చాప్టర్ చెప్పాడు. విరామ చిహ్నాలు మొత్తం ఎన్ని అని చెప్పాడు? పది అని చెప్పాడు. క్వశ్చన్ అడిగాడు, విరామ చిహ్నాలు మొత్తం ఎన్ని? పది. ఈ క్వశ్చన్ ఇంతకుముందుకు అడిగాడు. కానీ మీకు విరామ చిహ్నాలు అనే చాప్టర్లో మీ పాఠ్యాంశ తెలుగు పాఠ్యాంశ బుక్లో కేవలం నాలుగు మాత్రమే ఇచ్చాడు. ఒకటేమో ఫుల్ స్టాప్, రెండవది కామా, నాలుగవది ప్రశ్నార్థకం, ఐదవది నాలుగు మూడవది ప్రశ్నార్థకం, నాలుగవది ఏమో ఆశ్చర్యార్థకం అని ఇచ్చాడు. సో ఈ నాలుగిటి గురించి ఆ గుర్తులను గుర్తుపడితే చాలు. ఒక వాక్యం ఇచ్చి లాస్ట్ ఫుల్ స్టాప్ పెడతాడు, ఒక వాక్యం మధ్య మధ్యలో కామాలు ఇస్తాడు, ఒక మా ఒక లా ఒక ప్రశ్న మొత్తం అయిపోతే క్వశ్చన్ మార్క్ ఇస్తాడు, అక్కడక్కడ ఏదన్నా సంభాషణలో ఉంటే ఆశ్చర్యార్థకం ఇస్తాడు. వీటిని గుర్తుపట్టి విరా ఈ కింద ఈ వాక్యంలో ఇచ్చిన విరామ చిహ్నం ఏది అని అడిగినప్పుడు మీరు పర్టికులర్గా అది ఏదో గుర్తుపడితే చాలు, మీకు ఫోరే ఇస్తాడు. మిగిలిన ఆ మిగిలిన ఇంకో ఆరు ఉన్నాయి కదా, ఆ సిక్స్కి సంబంధించిన విరామ చిహ్నాలు కూడా మీకు ఇచ్చే మెటీరియల్లో ప్రింట్అవుట్ చేసి ఇస్తాం. సో అవి కూడా గుర్తుపట్టుకోవడానికి. కానీ మెయిన్ అయితే నాలుగు పర్టికులర్గా చదువుకోండి. Thank you so much. ఓకేనా? అదేవిధంగా నాలుగవ తరగతి ఎవరైతే చదువుతున్నారో ప్రస్తుతం అలాంటి అటువంటి పిల్లలందరికీ, మీ యొక్క స్నేహితులందరికీ మీరు ఈ యూట్యూబ్ ఛానల్ UNIVERSAL VISHWA GURUKULAM అనే యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్కి మేము రిప్లై ఇస్తాం. మన యూనివర్సల్ గురుకులం నుంచి మీరు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. All the best.